దక్షిణ భారతదేశంలో మొదటి ఇసుక రాయితో నిర్మించిన శ్రీ సద్గురు శిరిడి సాయిబాబా దేవాలయంలో జూలై తొమ్మిది నుండి పది జూలై వరకు గురు పౌర్ణమి మహోత్సవం నిర్వహించును అలాగే పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి మడిసిర పట్టణం మరియు మడిక్సిర గ్రామాల్లో బాబావారి భిక్షాటన కార్యక్రమం నిర్వహించను కావున ప్రతి ఒక్కరూ గురు పౌర్ణమి మహోత్సవానికి విష్ చేసి ఆ సాయిబాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం